అదే సారు మేమే రెండు ఎకరాలు ఊర్లే ఉంటే రెండు ఎకరాలు అమ్ముకొచ్చుకొని పిల్లలు భవిష్యత్తు చిన్న పిల్లలు ఒక్కడే మా ఆయన ఆయనకు నా కొడుకు ఒక్కడే కాలం కడుతుంది ఇన్నే కట్టుకొని కాలం కట్టుకుంటాం మేము ముప్పై ఏళ్ళ కింద వచ్చినాం ఆయన వేసి కొనుక్కుంటే ఇన్నేళ్ళ నుంచి మంచిగానే ఉంది ఇగో ఈ రెండేళ్ళల్లోనే ఈ వచ్చిన ఈ రేవంత్ రెడ్డి సారు కడుపు సల్ల పిల్లలు కడుపు సల్లకుండా వానికి అన్నదమ్ము లేరు వానికి నా నాసు అన్నలు తయ్యలు వానికి ఇవ్వడికి లేరు ఇగో ఈ పని చేయించండి మూడు రోజులల్లోనే మాకు ఇంతకు ముందు కూడా తెలియని తెలియదు ఇద కోర్టులోనే ఉందని నోటీస్ లేదు బీటీస్ లేదు ఏది లేదు రాత్రి నిన్న ఆరు గంటలకు వచ్చి ఈ షాపులు ముందరికి కిరాయికి ఇచ్చినాం ఈ షాపులు వాళ్ళకి చెప్పిపోయారట నా కొడుకు లేడు హైకోర్టు కోర్టుకే పోయిండు మేము మన కొడుకు వచ్చినాక చెప్పినాము మళ్ళీ పొద్దుగాలు లేదు వస్తానే ఉన్నాం కుళ్ళ కొడుతూనే ఉన్నారు ఇల్లు లేదు కిరాయికి ఉన్నాము ఏం చేస్తాము సామాన్యుంది జనాలు అంతా ఆడా చాలా కూడా ఈ జనాలు అంతా ఇప్పి ఆ గడ పెట్టిరు గాడింత గాడింత పెట్టిరు పిల్లల్ని తీసుకుపోయి గడ వంట పెట్టినాం ఐదేళ్ళు అవుతుంది సార్ కరెంట్ బిల్ ఉంది అయ్యో ఆయన ఇల్లు టాక్స్ కడుతున్నాము దీనికి పర్మిషన్లు అన్ని ఉన్నాయి నాయన లేదు అగో దానికి వచ్చింది కానీ మాకు రాలే అది కూల కొట్టినప్పుడు ఇది లేదు అని అన్నారు మేము వచ్చి ఇక ఇరిగిలా పడ్డం నీట్ గా అయినా ఏం మీద పడ్డారు వేరే వాళ్ళ దగ్గర నుంచే కొన్నాం నాన్న వెంచర్ బెంచర్ కొండలే రెండు వందల ఇరవై వేరే వాళ్ళ నుంచి కొండలే మేము అప్పట్లో అయితే కొంచెం అంతనే భూమి ఉండే వాళ్ళు అటు ఇటు ఇంత తవ్వుకుంటారు అది ఉండేం చేస్తారు మమ్మీ రెండు ఎకరాలకు ఊరికే పోతాం అనేసి ఇక నాకు కొడుకులు అమ్ముకోవచ్చు ఓ ఐదు సంవత్సరాల కిందనే రిజిస్ట్రేషన్ అయిపోయింది అన్నీ ఉన్నాయి పర్ఫెక్ట్ ఏది రాలే రాలే నిన్న నైట్ వచ్చి చెప్పిపోయినట్టు ఆరు గంటలకి వర్షం కాదా ఇక్కడ ఇదంతా వర్షం బిడ్డ ఆరు గంటలకు వచ్చి చెప్పిపోతే వర్షంలా ఏమొచ్చి చదువుకుంటాం ఇప్పుడు ఒక్క గంట టైంకే చదువుకోవాలి చదువుకోవాలంటారు అన్నీ ఉన్నాయి బిడ్డ మస్తు సామానుంది లేదు అగో కొన్ని కొన్ని ఉడవికి బయట వేసిండ్రు తీసుకో పెరి జనాలే తీసుకోనండి నా కొడుకు నా కొడుకు ఏం లేదు ఈ ఈ గిట్లనే ఆ ఇన్ని రోజులు చేసిన కంపెనీలో పని చేసినాం కానీ ఇక నా పిల్లలు ఉన్నారు ఇక చిల్లర పిల్లలు పట్టుకొని ఇక ఎంతకన్నా ఉంటారు నా కొడుకే ఏదైనా చేసుకొస్తాడు ఇక ఇక ఏం చేస్తాం మరి రేవంత్ రెడ్డి ఆయనకే ముట్టాలి ఎవరు వెళ్ళను ప్రపంచం ఈ మూడేళ్ళలో ఆయన ఒక్కడే వెళ్తాడు ఈ లోకం మునిగిపోతే వానికే వేసి రోడ్లు ఇక వేసి గెలిపిస్తే ఇక గిట్ల ఇల్లు బుల్ల కొడుతాడు ఏం చేస్తాడు మా ఊసులు మా ఏడు నా పిల్లలు ఉసరు తాగుతుంది ఏం చేస్తాం బిడ్డ మరి మా మీద నమ్మకం కూడా రెంట్లు తీసుకొని వాళ్ళు అన్ని సామాన్లు తెచ్చుకొని ఉన్నారు వాళ్ళని కూడా అఘాతంగా రోడ్డు మీద వాడేసినట్టే కదా బ్యాంగిల్స్ అవి ఒక గంట సేపట్ల బ్యాంగిల్స్ ఎట్లా చదువుతారు అవి చదివితే ఉంటాయా అవి ఎడబెట్టుకుంటారు వాళ్ళు వాళ్ళు కూడా ఏదో ఒక పని చేసుకోవడానికే కదా అయ్యో మమ్మల్నిస్తే అందులోకి ఎక్కిస్తాడానికి కనిపిస్తా ఆయన ఎట్లా కొట్టిరు రాదు అయిన ఆ పెద్ద మనిషిని కాళ్ళు వాసినవి ఆయన వరుతుంటే ఆయన కొట్టిర్రు ఆ బుర్రదల బొర్ర ఇచ్చిర్రు తీసుకోపోయి అట్లా అందులో వాడేసి ఆ పెద్ద మనిషి అమ్ముకొచ్చినా కొనుక్కున్నాం భూమి భూమి అమ్ముకుంటా ఎవరికైనా కలకాలం ఉంటుందా పిడ్డ పిల్ల ఇప్పుడు మీరు అంతా లేరా ఇండ్లు కట్టుకుంటారు లేరా లోకంలో వాళ్ళ పెండ్లు వాని మన పెండ్లకి మనకి అక్క జల్లెళ్లకు వాళ్ళ పిండ్లు లేవా అనిచ్చంగా కొనుక్కుంటాడా ఇప్పుడు ఈ పైసా అంతేమని మూడుతుంది వన్ పెండ్లం వన్ ఇంట్లో పోతలేదా వన్ పట్టు చీరలు కట్టుకుంటలేరా వాళ్ళు మా మా రెక్కల సొమ్ములే కదా మేము కష్టపడి కొనుక్కున్నప్పుడు ఆ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు మరి ఇది అందులో ఉందా ఉండ అక్కడ అంటే ఒక్కొకుందాం కదా ఇవి ఐదేండ్ల నుంచి కొనుక్కున్నాక ఐదేళ్ళ నుంచి ఉన్నాక పది ఏండ్ల నుంచి షాపులు కిరాయిలకు ఇచ్చుకున్నాము వెనకాలకున్నాం అప్పటి నుంచి అయినా మేము ఇల్లు ఈ పర్మిషన్ నల్లా పర్మిషను ఇన్ని ఇన్ని షాపుల కరెంటు బిల్లులు కడుతుంటే కూడా నీకు సోయలేదా చెప్పాలి కదా నాన్న కొన్ని కట్టకురా నీకు లేదురా ఇల్లు నన్ను ఉందిరా నోటీసులు ఇవ్వాలి కదా ఎన్నడ ఇవ్వలే నిన్న ఆరు గంటలకే వచ్చి చెప్పిపోయారట మొన్న వచ్చి చూసిపోయారట మేము